హలో ఫ్రెండ్స్, ఎంత ట్రై చేసినా కూడా హ్యాండ్స్ దగ్గర ముడతలు వస్తున్నాయని చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారండి. ఈ వీడియో చూసి కటింగ్ చేశారంటే మాత్రం అసలు ఒక ముడత కూడా రాదు. ఫస్ట్ వచ్చేసి ఫోర్ ఫోల్డింగ్ చేసేసుకోండి క్లాత్ని. లైనింగ్ అయితే తడిపేసుకుని ఆరబెట్టుకోండి, మామూలు క్లాత్ అయితే పర్లేదు. అయితే నేను ఫోర్ ఫోల్డింగ్స్ ఎందుకు చేసుకున్నానంటే ఒకేసారి టూ హ్యాండ్స్ అనేవి ఈక్వల్గా కట్ అవుతాయి అనమాట. కింద ఎడ్జెస్ నీట్గా ఉండటానికి ఒక మార్కింగ్ వేసుకున్నాను. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు తీసుకున్నాను. ఎందుకంటే నాకు ఒరిజినల్ క్లాత్కి మనకి బార్డర్ వచ్చింది, తిప్పేసుకుంటే సరిపోతుంది కాబట్టి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ హ్యాండ్ హైట్ ఎంత ఉందో అంత మార్కింగ్ వేసుకుని ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. మళ్ళీ మన షోల్డర్ దగ్గర హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు ఖర్చులు కావాలి కదా, అందుకని కింద ఖర్చులకి కింద వేసుకోవాలి, పైన ఖర్చులకి పైన వేసుకోవాలన్నమాట. అది తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజు ఏ సైజ్ అయినా పర్లేదు, ఎలాంటి మోడల్ అయినా పర్లేదు, మీరు కుడుతున్నది ఏ హ్యాండ్ అయినా పర్లేదు, ఏ మోడల్ అయినా పర్లేదు అండి, ఏ సైజ్ అయినా పర్లేదు. ఇదే మెథడ్. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చింది చూడండి. బాగా సాగదీయకండి, అలా అని చెప్పేసి అలా వదిలేయకండి. నార్మల్గా చూస్తే మీకు ఎయిట్ పాయింట్ సెవెన్ అంటే పాతొక తొమ్మిది అనమాట. ఎయిట్ నెంబర్తో వచ్చింది కాబట్టి మనం చంక డౌను మూడు పావు తీసుకోవాలి. ఆరో నెంబర్తో వస్తే పాతొక మూడు, ఏడో నెంబర్తో వస్తే మనకి మూడు ఇంచులు, ఎనిమిదో నెంబర్తో వస్తే మూడు పావు, తొమ్మిదో నెంబర్తో వస్తే మనకి మూడున్నర తీసుకోవాలి. ఫస్ట్ ఇలా క్రాస్గా ఆర్మ్ లూజ్కి ఒకసారి చూసుకోండి, తర్వాత స్ట్రేట్గా ఒకసారి చూసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. మార్కింగ్ వేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. ఓకేనా? ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకోవాలి. సరిగ్గా చూసుకోండి, నాకు కరెక్ట్గా రాలేదని చెప్పేసి మళ్ళీ మిడిల్లో పెడుతున్నాను. ఇలాగ స్ట్రేట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఆర్మ్ లూజ్ స్ట్రేట్గా ఎంత వచ్చిందో దాంట్లో సగానికి మార్కింగ్ వేసుకోవాలి. షోల్డర్ దగ్గర వన్ ఇంచు ఇలా కరువు తీసేసుకోండి. ఇలా నీట్గా కరువు అనేది తీసుకోవాలి. ఇక్కడ ఒక ప్లస్ గుర్తులాగా వచ్చింది చూసారా మనకి, ఆ ప్లస్ గుర్తు కిందకు ఒక హాఫ్ ఇంచు లోతు తీసేసుకోండి. ఓకేనా? ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ లోతు మన వైపుకి ఆర్మ్ లూజ్ దగ్గర మన వైపుకి వన్ ఇంచు ముందు నుంచి కింద నుంచి వెళ్ళిపోవాలన్నమాట. అప్పుడు ఫినిషింగ్ ఫిట్టింగ్ అన్నీ పర్ఫెక్ట్గా వస్తాయి. తర్వాత హ్యాండ్ లూజ్ ఒకసారి మార్కింగ్ వేసుకుని క్రాస్గా లైన్ వేసుకుని ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోవాలి. ఇలా నీట్గా. లేదు మాకు రావట్లేదంటే కరువు స్కేల్ తీసుకోండి, ప్రాబ్లం లేదు. కరువు స్కేల్తో చూపిస్తాను చూడండి. కరువు స్కేల్ అయితే ఇంకా బాగా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా పెట్టేసుకుని ఫస్ట్ ఇలా మార్కింగ్ వేసుకోండి. మళ్ళీ ఇలా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే వేసుకోండి. ఇలాగా అయిపోయింది. తర్వాత మళ్ళీ ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకున్నాం కదా, ఇక్కడ ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకున్నాం కదా, ఈ హాఫ్ ఇంచ్ లోతు దగ్గర నుంచి మళ్ళీ కరువు స్కేల్ని మళ్ళీ తిప్పాలన్నమాట. ఇటు మన వైపుకి, ఆ తర్వాత అవతల వైపుకి తిప్పుకున్నామంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, ఇలాగ ఒక మార్కింగ్ వేసుకోండి, మళ్ళీ తిప్పేసుకుని ఇంకో మార్కింగ్. ఏదైనా పర్లేదు, కానీ హ్యాండ్తో కన్నా కరువు స్కేల్ అయితే ఇంకా మంచిదండి, ఇంకా ఎటు అటు వెళ్ళదనమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ కూడా సైడ్ కూడా ఒక రెండు ఇంచుల వరకు ఎగస్ట్రా ఉంచుకుని మిగతాది కట్ చేసేయండి. టూ లేయర్స్ని సపరేట్ మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇలాగా లోతు అనేది కట్ చేసుకోండి. లోతు కట్ చేసుకున్న తర్వాత మనకి ఐబ్రో షేప్ అనేది వస్తుంది అనమాట. ఇంకో చూడండి, ఐబ్రో షేప్ అనేది వచ్చింది చూసారా, అంత బాగా రావాలి. ఇలా నీట్గా మీరు కట్ చేసుకోవచ్చు అనమాట. చూసారా ఎంత బాగా వచ్చింది. ఇది ఫ్రంట్ పార్ట్ లోతు అని తెలియడానికి ఒక మార్కింగ్ వేయండి. అంతే ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you.